Good morning all of you. మన పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకి వీడ్కోలు సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన 10వ తరగతి విద్యార్థులందరూ, అన్నయ్యలు, అక్కయ్యలు అందరూ కూడా ఎంతో కష్టపడి ఇంకొక 10 రోజుల్లో 10th class exam complete చేసి వాళ్ళు వాళ్ళ భావి భారత భవిష్యత్తులోకి అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము ఈరోజు 9th class, ముఖ్యంగా 9th class విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఇతర విద్యార్థులు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ఫేర్వెల్ సమావేశం అనేటువంటి ఏర్పాటు చేసింది. దాని సందర్భంగా ముందుగా 9th class విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకుందాం. గట్టిగా క్లాప్స్ కొట్టండమ్మా. అదేవిధంగా ప్రియతమ హెడ్ మాస్టర్ గారు శ్రీ ఎం సూరయ్య గారిని భావన. వీరన్న సార్, ఒకసారి వీరన్న sir. Madam on the dais. తెలుగుని ఎంతో తీయగా బోధిస్తున్నటువంటి మన తెలుగు మేడం సునీత గారిని కూడా వేదిక పైకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. Sunitha madam, please come on the dais. Bouquet and badge will be presented by Lakshmaiah గారు. ఫస్ట్ బొకే ఇవ్వండి, ఫస్ట్. Accompany our madam on the dais.
Pavani.
9th class వాళ్ళు అటు వచ్చి పెట్టండి అమ్మ. గర్ల్స్ రండి, 9th class girls and boys. Boys boys పెట్టండి. 9th class boys, 10th class boys పెట్టండి. Okay, will be present bouquet and bag. మనకి అధ్యక్షత వహించమని చెప్పేసి మన హెడ్ మాస్టర్ గారిని కోరుతూ, 10వ తరగతి విద్యార్థులు వీడ్కోలు సందర్భంగా వారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా our students
ఉన్న ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈరోజు మనం 10th class పిల్లలకి వీడ్కోలు పార్టీ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళకి 21st నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ప్రణాళికబద్ధంగా చదువుకోవాలి. మీకు ఇది అమూల్యమైన టైం కాబట్టి దీన్ని వేస్ట్ చేయకుండా మీరు మంచిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన గ్రామానికి, మన పాఠశాలకి, అదేవిధంగా మీ తల్లిదండ్రులు కూడా, మన ఉపాధ్యాయులు కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా.
అని చెప్పేసి మంచి సందేశాన్ని ఇచ్చారు కదా. మరి సార్కి ఒకసారి thank you చెప్పండి. 10th class students గట్టిగా క్లాస్. మన ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు కాత్యాయని మేడం గారిని కూడా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.
ఇవ్వాలి అని గట్టిగా చెప్పాల్సినటువంటి టైం ఈరోజు. ఎందుకంటే పిల్లల వేషభాషలు కానివ్వండి చాలా చాలా మారిపోయాయి. బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని. అంటే గురువుని ఎవరితో పోల్చారు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చారు. అంటే మనము దేవుళ్ళతో పాటుగా గురువును కూడా పూజించుకోవాలి. అలా పూజించుకున్న నాడే మీరు భవిష్యత్తుని మీరు నిర్ణయించుకోగలుగుతారు. ఇంకోటి, గురువు అనేవాడు ఒక ఉలి లాంటి వాడు. అంటే తన ఉలితో ఎన్ని శిల్పాలైనా తయారు చేయగలడు.
ఆ శిల్పాలకి చక్కటి అందాన్ని చేకూరుస్తాడు, ఎన్నో ఎన్నో దేవాలయాలకు పంపిస్తాడు. అలాగే ఇక్కడ గురువు కూడా ఒక ఉలిలాగా తన అందరినీ, విద్యార్థులందరినీ, శిష్యులందరినీ ఎక్కడెక్కడికో పంపిస్తూ ఉంటాడు. అంటే ఎక్కడికో పంపించడం అంటే వాళ్ళ యొక్క జీవితాన్ని, పరమార్థాన్ని ఎత్తుక్కుంటూ ఏం చేస్తారు వాళ్ళు? మంచి మంచి జాబుల అవకాశాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఎవరైతే గురువు మాట వింటాడో వాడు భవిష్యత్తులో పైకి వస్తాడు. ఇది మాత్రం వాస్తవం. ఉపాధ్యాయుడు కూడా తనకున్న మేధా సంపత్తి అంతా కూడా తన పిల్లలకి పంచాలని ఆరాటపడతాడు. తన పిల్లలు తన సొంత పిల్లల్ని కూడా ఒక్కొక్కసారి మర్చిపోయి స్కూల్కి వస్తే పాఠశాలలో ఉన్న పిల్లలు తన పిల్లలు. పాఠశాల ఉపాధ్యాయులకి మరియు తల్లిదండ్రులకి ఈ ఊరికి మంచి పేరు తెచ్చి పెడతారని మేము ఆశిస్తున్నాను.
చాలా విలువైనటువంటి సందేశాన్ని ఇచ్చారు మనందరికి కూడా. మరి మీరు పాఠశాలకి ఏం పేరు తీసుకొస్తారు? పాఠశాల teacher, maths teacher Veeranna sir కూడా మరి 10th class విద్యార్థులు ఎగ్జామ్ ఎలా రాయాలి, ఏంటి, మీరు భవిష్యత్తు ప్రణాళికలు ఎలా వేసుకోవాలి, ఏం చేయబోతున్నారు అనే దానికి సారు will address you.
ఈరోజు 9th class వాళ్ళు 10th class వాళ్ళకి వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాన్ని 9th class వాళ్ళ దగ్గరుండి చూసుకొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మంచి డిసిప్లిన్ తోటి ఉండి మంచి స్థాయికి వెళ్ళాలని.
9th and 10th వాళ్ళందరి కృషి వల్ల ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ జరిగింది. ఎడ్యుకేషన్ చాలా ఒక వెపన్ లాంటిది, ఆయుధం. సో ఆయుధంతో మనం ఏదైనా చేయగలుగుతాం. ఎలా అంటే మనల్ని ఒక ఐడెంటిఫై, ఈ సొసైటీలో ఒక ఐడెంటిఫై చేయాలంటే మనం ఎంత లో స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఒక హై రేంజ్లో తీసుకెళ్లేది ఏదైనా ఉంది అంటే అది ఎడ్యుకేషన్, చదువు ఒకటే. ఎంత డబ్బు ఉన్నోడైనా సరే, ఎంత అధికారి అయినా సరే మనల్ని సార్ అని పిలిపించేది ఏదైనా ఉందంటే అది చదువు ఒకటే. గోల్ ఎంచుకొని సో దాన్ని మనం సాధించాలంటే, అచీవ్ అవ్వాలంటే ఏం చేయాలి, ఎలాంటి మార్గంలో మనం వెళ్తే మనం అచీవ్ అవుతామని చెప్పేసి.
మరి మీకు విద్య ద్వారానే గుర్తింపు వస్తుందని చెప్పారు కాబట్టి చక్కగా విద్య అనేటువంటిది మరి పెంపొందించుకోవాలి. Ramakrishna sir and our teachers on the dais and my dear students, today we have gathered here on the occasion of farewell party to our 10th class students. Thing neatly and properly. So that's why I want to congratulate you here. 15 డేస్లో మీరు 10వ తరగతి మరి పూర్తి చేసుకొని మీరు ఇంకా మీ యొక్క ఇంటర్మీడియట్ అన్నారు, వచ్చేసరికి 6 సబ్జెక్ట్స్ అన్ని చదివే అవకాశం ఉండదు. అక్కడ మీరు మ్యాథ్సా, ఫిజిక్స్, కెమిస్ట్రీయా, లేదా బాటనీ, జువాలజీ, లేదా సోషలా, మీరు భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నారు? మీరు టీచర్ కావాలనుకుంటున్నారా, లాయర్ కావాలనుకుంటున్నారా, ఎస్ఐ కావాలనుకుంటున్నారా, లేకపోతే మీరు ఇంకా ఏమన్నా డాక్టర్ కావాలనుకుంటున్నారా, ఇట్లా, లేకపోతే ఇంకేదైనా రకరకాల వృత్తి చార్టెడ్ అకౌంటెంట్ కావాలనుకుంటున్నారా?
పోలీస్.
ఇవన్నీ కూడా మీరు అక్కడ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో మీరు చూజ్ చేసుకొని మీరు మీ యొక్క భవిష్యత్తులోకి అడుగు పెట్టబోతున్నారు. ఉత్తమమైనటువంటి మన పోకలగూడెంలో we have wonderful staff here. So they had worked hardly to teach each and every subject. బాగా చెప్పారనమాట మీ అందరికి కూడా అద్భుతంగా. So we are expecting more marks. ఒక ప్లాన్ చేసుకోండి. డౌట్ ఉన్నా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే అక్కడ టీచర్స్ ఉంటారు, వాళ్ళని అడగండి, వాళ్ళకి ఇన్ టైం చేరుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏం కావాలి, భవిష్యత్తులో ఏం చేద్దాం అనుకుంటున్నారు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
2 నిమిషం घंटा आते किधर
మా ఫ్రెండ్ ఉండేవాడు అనమాట. అతను చాలా పూరు, వాళ్ళు రెడ్డీసు చాలా పూరు, వాళ్ళు బాగా చదివేవాడు. ఆ పుల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి కర్నూలులో వాళ్ళే ఒక ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చారన్నమాట. బాబు బాగా చదువుతుంటే తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ అట్లా పని చేసుకుంటూ చదువుకునేవాడు.
टांग पड़ रही चप्पल ताले छोटी ताले बल रही चप्पल चप्पल घाल
హైదరాబాద్లో బీఈడీ చేసేటప్పుడు ఏం చేసేవాడంటే హాస్టల్లో వాళ్ళకి పొద్దున్నే ఎవరన్నా హైదరాబాదు, బొంబాయి, ఢిల్లీ నుంచి వస్తే ఏం చేసేవాడు, వాళ్ళకి వంట చేసి పెట్టేవాడు.
टांग चप्पल टांग घाल बल रही का तार बल रही
పొద్దున్నే వంట చేయటం, నైట్ వంట చేయటం, వాళ్ళని తీసుకురావటం, టికెట్లు బుక్ చేయటం, అట్లా చేసుకుంటూ వాళ్ళే ఫీజు కట్టేవాళ్ళు. మధ్యాహ్నం కాలేజీకి వచ్చేవాడు అనమాట. అట్లా కష్టపడ్డాడు అనమాట. ఈ రోజున ఆయన ఒక ఎంఆర్ఓ, ఏంటిది ఆ ఎంఆర్ఓ, మంచి 2 స్టేర్ల బిల్డింగ్ కట్టుకున్నాడు. పిలిచాడులే కానీ కర్నూలు నేను పోలేదు. 2 స్టేర్ల బిల్డింగ్ కట్టుకున్నాడు, కారు కొనుక్కున్నాడు, చక్కగా భార్య పిల్లలు, అది బ్రహ్మాండంగా.
లారీ కొనుక్కున్నాడు, బస్ కొనుక్కున్నాడు.
కానీ అంటే చూడండి, 10 రూపాయలు లేని స్టేజ్ నుంచి ఈరోజు ఎలాంటి స్థాయికి వచ్చాడో.
మన మాట
కాబట్టి ఎడ్యుకేషన్ ఇదంతా ఇచ్చిందనమాట. కాబట్టి మీకు ఎడ్యుకేషన్ ఇచ్చింది కాబట్టి మీరు కూడా, ఎందుకంటే మా స్టూడెంట్స్ ఎప్పుడన్నా కనపడితే, ఎక్కడన్నా కనపడ్డారు అనుకో, కాలేజీ బుక్స్ పట్టుకొని కనపడాలి.
సరగా
తల్లిదండ్రుల తర్వాత మన గురువులు ఆ స్థానం ఉంది కాబట్టి వాళ్ళే చేశారని చెప్పేసి అనుకోండి.
12 నిమిషాలు ఎగి 12
అంటే వాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఈ పోకలగూడెం హై స్కూల్లో చదివి చివరి అంకానికి చేరుకున్నారు. ఇక్కడ మనం టీచర్స్ కానీ ఎన్నో విషయాలు నేర్పుతూ ఉంటారు వాళ్ళకి, చదువు విషయం కానీ, జీవితంలో ఎలా ఉండాలి అని కానీ.
పెద్ద
ఇప్పుడు మనకి Naveen సార్ చాలా విషయాలు చెప్పారు, సోషల్ సార్ కానీ, కాత్యాయని మేడం కానీ చాలా విషయాలు చెప్పారు.
ఊబరు
దాంట్లో కొన్నైనా మనం పాటించి మన జీవితంలో వాటిని అనుసరించినట్లయితే మన లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలుగుతాము. అందులో ముఖ్యంగా 10th class పిల్లలు ఎగ్జామ్ 21st నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దాంట్లో భాగంగా మన సైన్స్ సబ్జెక్ట్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఫిజిక్స్ అండ్ బయాలజీ 2 రోజులు ఇవ్వడం జరిగింది.
వస్తుంది సార్ బాగా.
ఒక్కొక్క దానికి గంటన్నర టైం ఉంటుంది. ఫిజిక్స్కి గంటన్నర టైము, బయాలజీకి గంటన్నర టైము, 2 రోజులు సెపరేట్గా ఇవ్వడం జరిగింది.
अध्यापकगण, आप सबको शुभोदय। बच्चों, मेरे आशीर्वाद।
శుక్రియా టీచర్.
आप सभी अच्छी तरह परीक्षा लिखकर 10 ग्रेड प्राप्त करने के लिए कोशिश करना चाहिए। आप सबको भी मालूम है, हाँ, वो मॉडल पेपर अब तक ज़्यादा से ज़्यादा परीक्षाएं लिखे हैं आप। यहाँ पर बोलने की ज़रूरत नहीं है, समझ रही हूँ मैं। आप ज़रूर, मैं हर कक्षा में बोलती रहती थी, 4 महीने भी आप लोग पाठशाला नहीं आए तो भी आप 10वीं कक्षा पास।
Pokalagudem పాఠశాల హై స్కూల్ హెడ్ మాస్టర్ సూర్య సార్కి, అదేవిధంగా
मार पोने काढतो।
ప్రాథమిక పాఠశాల హెడ్ కాత్యాయని మేడం గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు.
डान्स काढतो ना, डान्स काढतो ना। चार्जिंग रेणो।
అదేవిధంగా నా ఎదురుగా కూర్చున్న బాలబాలికలందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఇప్పటిదాకా
హెచ్ఎం మేడం గారికి, అలాగే నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులు కూడా నా యొక్క ఆశీస్సులు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి.
10th class sir all the best చెప్పారు కదా, సార్కి ఒకసారి క్లాప్స్ కొట్టండి అమ్మా.
పదవ తరగతి విద్యార్థులు మరీ ముఖ్యంగా మీకు ఆల్ the best తెలియజేస్తున్నానమ్మా. ఇప్పుడు మన 10th class అయిపోయిన తర్వాత మనకు 10th class memo అనేసి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ జిరాక్స్ సెంటర్లో జిరాక్స్ తీపియడానికి కూడా నామోషిగా ఫీల్ అయ్యే పరిస్థితి కొంతమంది ఎదుర్కొంటున్నారు. మా క్లాస్ వాళ్ళు కావచ్చు, మా జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ. ఎందుకంటే మనకు వచ్చిన
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ఆకాశంలో అలలాగా పోయే ఆ పక్షులనే చూడు, అనుకున్న గమ్యమెంతున్నగాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యంతో బతుకుతుంది, అది పట్టె వరకు గురి పెట్టునురా తమ శక్తి పెట్టుబడిని. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి. ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో.
ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun.
ఎర్ర రుమలు కట్టి, ఎర్ర ఎర్ర రుమలు కట్టి ఏడిపోతున్నావు బాబా? ఎర్ర ఎర్ర రుమలు కట్టి నాగమకం నలికెతనం నగితే పనం పోతది బాబా. నాగమకం నలికెతనం పచ్చ పచ్చ వంగులు దొరికి, పచ్చ పచ్చ వంగులు దొరికి.
కులరాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతవంట. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను. ఏ గొబ్బి అల్లో గొబ్బి అల్లో పండగొచ్చే గొబ్బి అల్లో, ఎవ్రీబాడీ గొబ్బి అల్లో, సింగ్ this melody.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే.
డిబిరి డిబిరి కోల డిబిరి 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 కోల డిబ్సా. కొండా కోనల్ల నడుమా మల్లెలు అడవి అందాల నడుమా నల్లలోనా మల్లెలు నాగు దారులలోనా చెట్టు పుట్ట తిరిగి తిరిగి చెట్టునైపోతే.
ਤੇ ਨਾ ਚੜਦੀ ਗੱਡੀ ਰੇ ਤੇ ਨਾ ਚੜਦੀ
వికమ్మా నిను విడని మా మంచు తెర పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపులు ఏ మాత్రం ఏ మారక.
మీద కూడు ఊరించినట్టు ఊరించకే ముద్దు గుమ్మ, నన్ను ఊరించకే ముద్దు గుమ్మ.
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకడే మత్తా నీ కొడుకు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
కోయ్ కోయ్ కోయ్.